నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. ధనమేరా అన్నిటికీ మూలం, ఈ ధనము విలువ తెలుసుకునుట మానవ ధర్మం. ఎలక ధర్మం కాదు, చిలక ధర్మం కాదు, మానవుని యొక్క ధర్మం. చెప్పండి సూపర్ కోడ్ రమాదేవి గారు, ఏంటి విశేషాలు?
హస్త సాముద్రికం గురించి తెలుసుకుంటున్నాం కదా మనము.
తెలుసుకుంటారు, చాలా బాగా తెలుసుకుంటారు. 100% సక్సెస్ స్టోరీస్.
అవును. చేతి మీద ఉన్న అన్ని గుర్తుల గురించి చెప్పారు. అలాగే మనకి చేతిలో ఫిష్ గుర్తు మీ వీడియోనే చూసాను నేను.
ఎప్పుడు చూశారు అది?
అది ఎప్పుడో 3-4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా.
2020 సెప్టెంబర్ 6వ తారీఖు
మన ఛానల్లో ఉంది ఇప్పటికి కూడా వీడియో.
న్యూమరాలజిస్ట్ యోగితాపాన్లో అదే ఎక్కువ మంది చూసిన వీడియో.
అప్పటికి ఇంకా మీరు ఇలా లేరు, కోటేశ్వర్లు కానీ డబ్బు కానీ ఏం లేదు.
ఇలా కాదు, 1,00,000 రూపాయలు కూడా లేవు దాంట్లో, బ్యాంకులో 1,00,000 రూపాయలు కూడా లేవు. ఆ వీడియోలో స్పష్టంగా చెప్పాను, మీరు ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి.
అవును, నేను సడన్ గా కోటేశ్వర్లు అయిపోతే.
నేను సడన్గా కోటీశ్వరుని అయిపోయిన తర్వాత ఈ వీడియో చూసుకొని మీరు మళ్ళీ ఫాలో కావాలి అని చెప్పాను.
అవును, అలానే అయిపోయింది అక్షరాల.
మరి ఇప్పుడు ఆ వీడియో చూసి ఇప్పుడు మీకు ఆల్రెడీ చూపించాను కదా వీడియో కూడా.
అవును, చూపించారు. ఇప్పుడు
అందులో అది ఎందుకంటే మా తాత ముత్తాతలు ఏం కోటీశ్వరులు కాదు,
వీలైతే మనం చూపిందాం కూడా వీడియోలో కూడా.
నా తాత ముత్తాతలు కూడా కోటీశ్వరులు కాదు. సో నేను స్వయం కృషితో ఇక్కడికి వచ్చాను. కానీ అకస్మాత్తుగానే, ఎందుకంటే కరోనా టైంలోనే నేను 2020 సెప్టెంబర్ 6వ తారీఖు ఆ వీడియో చేశాను. కానీ ఆ కరోనా టైం డిసెంబర్ 31కి వచ్చే వరకు నేను లక్షాధికారి అయిపోయాను. దాని తర్వాత మళ్ళీ 1 ఇయర్లో కోటీశ్వరుడు అయిపోయాను.
అవును,
సో 22 వరకు కోటీశ్వరుడు అయిపోయాను.
ఇంకా ఫిష్ గుర్తు ఉండడం వల్ల అంటారా?
అంతేగా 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 అంతేగా.
మీకు ఎవరికుందో ఫిష్ గుర్తు చూడండి, సడన్ గా కోటేశ్వర్లు అయిపోతారు.
కామెంట్ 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 చేయండి తప్పకుండా తప్పకుండా.
కామెంట్ చేయండి.
దీంట్లో మీరు అనుకుంటారేమో ఇదంతా ఫేక్, వచ్చాలే సైంటిస్ట్ అని మళ్ళీ అనకండి.
మీ చేతిలో నాకు ఇప్పుడు చూపించారు గురుగారు, కరెక్ట్ గా ఫిష్ ఎలా ఉందో అచ్చంగా అలానే ఉంది.
ఎస్, తప్పకుండా ఉంది. అందుకో గోల్డెన్ టైం స్టార్ట్ now. అపర కుబేర్లు అకస్మాత్తుగా అయిపోతారు ఈ వీడియో చూసిన తర్వాత. సో ఇప్పుడు ఫిష్ గుర్తు ఎలా ఉంటుంది అనేది చూసుకుందాం మనం. అది ఏ యాంగిల్లో ఉంటే మీకు లాభం. ఇప్పుడు ఆ వీడియో 3,30,000 మంది చూసి దాంట్లో ఒక దాదాపుగా ఒక 300-400 మంది కామెంట్లో ఒక 20-30 కామెంట్లు ఏంటంటే నాకు ఉంది కానీ నేను నాకు కాలేకపోతున్నాను. ఫిష్ గుర్తు ఉంది కానీ అది ఎటువైపు చూస్తుంది అనేది ముఖ్యం. ఫిష్ గుర్తు ఉండగానే కాదు, అది ఎటువైపు చూస్తుంది, పైకి చూస్తుందా కిందికి చూస్తుందా? పైకి చూస్తే లక్, కిందికి చూస్తే మరి అంతేగా అంతేగా.
మళ్ళీ ఇదొకటి ఉందా?
అందుకోసం మీకు చూస్తున్నాను. ఇప్పుడు బ్లాక్ కలర్లో ఉంది కదా ఇక్కడ, ఇది పైకి చూస్తుంది ఫిష్.
అవును.
సేమ్ అలానే ఇక్కడ ఉంది, నాకు అలానే ఉంది. ఒకవేళ ఫిష్ అని కింద చూసింది అనుకోండి, అదంత పాజిటివ్గా నీకేం ప్రభావం చూపించదు, అకస్మాత్తుగా మీరు కోటీశ్వర్లు అయ్యే అవకాశం లేదు. ఇది తెలుసుకోండి ఫస్ట్. మీ ఫిష్ పైకా కిందికా, అది ఫస్ట్ గుర్తుంచుకో.
హ్మ్.
ఇది సింబల్.
హ్మ్.
అయితే ఈ ఫిష్లో కూడా కొన్ని కొన్ని ఇలా కూడా ఉంటాయి, ఇలానే ఉండాలని ఏం లేదు, ఇలా కూడా ఉంటాయి, ఇట్లా డైమండ్ లాగా ఉంటుంది. చూసుకోండి మీరు, మీ చేతిలో డైమండ్ లాగా ఉంటుంది, ఇలా కూడా ఉంటుంది, ఇది కూడా ఓకే, ఇలానే ఉండాలనేది డైమండ్ లాగా ఉంటుంది.
హ్మ్.
సో ఇది కూడా ఫిష్. ఇక ఎక్కడెక్కడ ఉంటే ఏమి లాభం అనేది టకాటకా చెప్పేస్తాను నేను. సో మీకు ఫిష్ గుర్తు మన యొక్క బొటనవేలు ఉంది కదా, ఇది శుక్రస్థానం అంటారు, మంచి 6 నంబర్ న్యూమరాలజీ ప్రకారం. ఇక్కడ ఉంటే మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది, పిల్లలు, భార్య, అంత ఫ్యామిలీ అంత హ్యాపీ ఫ్యామిలీ, మంచి లైఫ్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఫిష్ గుర్తుంటే. అదేవిధంగా ఫిష్ గుర్తు ఈ కుజస్థానంలో ఉందనుకోండి, మీరు ఆర్మీ డిపార్ట్మెంట్లో చాలా రాణిస్తారు, చాలా క్యాప్టెన్ లెవెల్కి వెళ్ళిపోతారు. ఇదే ఫిష్ గుర్తు మీ గురుస్థానంలో ఉందనుకోండి, మీ మాటకు ఎదురులేదు. ఇదే ఫిష్ గుర్తు ఈ చూపుడు వేల కింద ఉందనుకోండి, మీరు రాజకీయాల్లో బాగా రాణిస్తారు, మీకు మాటకు ఎదురు ఉండదు. అదే ఫిష్ గుర్తు మీకు ఈ శని స్థానం ఈ యొక్క మధ్య వేలు కింద ఇక్కడ ఉందనుకోండి, అద్భుతంగా మీరు ముందుకు రాణిస్తారు, లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తారు. కానీ సులభంగా, వేగంగా, ఆనందంగా కాదు, కష్టపడి మీరు సంపాదిస్తారు, బాగా కష్టపడతారు. ఓకేనా? సో అదేవిధంగా మీకు ఈ యొక్క సూర్యస్థానం పైన అంటే రింగ్ ఫింగర్ కింద ఉందనుకోండి ఈ ఫిష్ గుర్తు, మీరు తప్పకుండా రాజకీయాల్లో కానీ, పేరు ప్రతిష్టల్లో కానీ, గవర్నమెంట్ జాబ్లో కానీ, ప్రైవేట్ జాబ్లో కానీ నంబర్ 1 పొజిషన్లో ఉంటారు ఈ యొక్క రింగ్ ఫింగర్ కింద ఫిష్ గుర్తు ఉంటే. ఇక ఫిష్ గుర్తు మీకు ఈ చిటికెన వేలు కింద ఉందనుకోండి, ఇక్కడ వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది మీకు, వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది, బాగా వ్యాపారం చేస్తారు, అప్పుడు దానివల్ల ధనవంతులు అయిపోతారు మీరు. అదేవిధంగా ఫిష్ గుర్తు కుజస్థానం దగ్గర మళ్ళీ సెకండ్ ఇక్కడ ఉంటే ధైర్యం ఎక్కువ ఉంటుంది, మీరు త్రివిధ దళాల్లో నంబర్ 1గా ఉంటారు. అంటే ఆర్మీ కానీ, నేవీ కానీ, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఉంటారు. ఇక ఫిష్ గుర్తు మీకు ఇక్కడ చంద్రస్థానం పైన ఉంటే మీరు విదేశాలు వెళ్ళే అవకాశం ఉంది. లలిత కళలు, సో మళ్ళీ చిత్రలేఖనం కానీ, భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, అన్ని కళల్లో ఆరుదేలుతారు మీరు, బహుముఖ ప్రజ్ఞాశాలి అవుతారు మీరు. అదే ఫిష్ గుర్తు మీకు కేతు స్థానం మధ్యలో, ఇది రాహు స్థానం మధ్యలో ఉంటే రాహు స్థానం ఇక్కడ ఉందనుకోండి, బాగా డబ్బు సంపాదించి బాగా క్రమశిక్షణ జీవితంగా ఉంటారు మీరు ఇక్కడ. ఇక లాస్ట్కి నేను చెప్పేది, ఇక్కడ మాత్రం నాకు ఇక్కడే ఉంది, ఇక్కడ మాత్రం ఎవరికైతే ఉంటుందో ఈ స్థానంలో ఈ యొక్క ఫిష్ గుర్తు పైకి చూస్తూ ఉంటుందో అకస్మాత్తుగా ధనవంతులు అవుతారు. 4 సంవత్సరాల క్రితం నేను చెప్పాను, డేట్ కూడా ఉంది, 2020 సెప్టెంబర్ 6వ తారీఖు. న్యూమరాలజిస్ట్ యోగితా పాండ్లోకి వెళ్ళి చూడండి ఆ వీడియోని. నేను చెప్పింది తప్పైతే చూసుకోండి. అక్కడ అకస్మాత్తుగా అపర కుబేర్లు అవుతారనే వీడియో ప్రూఫ్ ఉంది. ఏదైతే Baba Pandurangam చెప్తాడో చెప్తే చేస్తాడు, చేసింది చెప్తాడు, ట్రూ, నమ్ముతాడు బాగా, దాన్ని ఫాలో చేస్తాడు. చెప్పాను, అయ్యాను. ఇదిగో 6 లక్షల గోల్డ్ వాచ్, 3 లక్షల డైమండ్, ఇవన్నీ ఇదిగో చూస్తున్నారుగా, ఒక 15-20 లక్షలు ఈయనే ఉన్నాయి. చూసారా? అపర కుబేర్ అయిపోతారు అంతే. వావ్, 100% palmistry, అందులో వేదిక్ palmistry అద్భుతం.
ఓకే
దీని కోర్సులు కూడా ఏం చెప్తున్నాను అందుకోసమే. ఎందుకంటే నా విషయంలో జరిగిందంటే, నేను సామాన్య మానవునిగా ఉండి ఈ విధంగా వచ్చానంటే, ఈరోజు ఇదిగో ఇది 20,000 రూపాయల ఫోను, ఇది 1,60,000 ఫోను, రెండింటికి 46 అంటే ఇచ్చాను. ఇది బిజినెస్ ఫోను, ఇది నా పర్సనల్ ఫోను. ఓకేనా? అంటే ఈ స్థాయి ఇలా ఉండే నా స్థాయి ఇలా వచ్చేసింది, 1,60,000. Is a true. So అందుకోసమే ఇది నమ్మాలి, నమ్మి తీరాలే. నమ్మలేనంటే మీ కర్మ. ఇక మీ కర్మలో అది నమ్మకుండా ఉంటే నేనేం చేస్తాను? అకస్మాత్తుగా అవుతారు మీరు తప్పనిసరిగా. బాధపడకండి, పిచ్చి పిచ్చి కామెంట్ చేయకండి. ఎస్, నేను తప్పకుండా అవుతాను అనండి, I can do it అనండి, నేను తప్పకుండా అపర కుబేరుని అవుతాను అనండి, కామెంట్ చేయండి, ఏదో ఒక రోజు అవుతారు. నాకుంది గురూజీ, నేను కాలేదంటే నీ కర్మ. నువ్వేం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఏం చెయ్యాలి, ఏం ఆలోచిస్తున్నావు, పొద్దుగాల నుంచి రాత్రి పడుకున్న వరకు ఏం చేస్తున్నావు? నీకు అంత అదృష్టమైన దేవుడు ఇచ్చాడు నీకు నీ చేతిలో, మరి ఇంకా చేయకపోతే ఎలా? నేను చేశాను, అనుభవిస్తున్నాను. మీరు చేయండి, మీరు అపర కుబేరులు కండి. దీర్ఘ సుమంగళీ భవ, విజయ భవ, అఖండ విజయ ప్రాప్తిరస్తు, అష్టైర్వస్తు శ్రీరస్తు, శివమస్తు, ఫాస్ట్ ట్రాక్ బిలియనేర్ ప్రాప్తిరస్తు. Wow, thank you, thank you.
Baba, numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు న్యూమరాలజీ క్లాసెస్ వచ్చేసి 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. 10 అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు 10 అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
ఓకే.
400 మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు 19వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ palmistry క్లాసెస్ వచ్చేసి మనకు 10వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక 3 నెలలకు కనీసం 2 నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life, అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఏదైతే స్క్రోల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.